Hi dear all lovely people, మీ అందరూ నా ఛానల్స్ అప్డేట్స్ కావాలా? అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి నా ఛానల్. ఇలా సబ్స్క్రైబ్ చేసిన తర్వాత ఇక్కడ బెల్ ఉంది కదా, ఈ బెల్ని రింగ్ చేసేయండి. నా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో.
ఓకే, నీ గురించి నువ్వు ఒక బుక్ రాయాలనుకుంటున్నావు, ఆ బుక్ పేరేముంటుంది?
అంత ఆశలేం లేవు. అంటే నా గురించి తెలుసుకోవాల్సినంత ఇదేం లేదు. సో అంత
సరే, ఇంకో 10 ఏళ్ళ తర్వాత రాద్దాం అనుకుంటున్నావు నీ లైఫ్ స్టోరీ అంతా.
ఏమి రాను.
ఏనాయో అసలు బుక్
బోరింగ్గా ఉంటుంది నా లైఫ్. ఎందుకంటే నాకు అసలు ఈ జనరేషన్ నచ్చదు. నాకు అంటే పాత వాళ్ళ జనరేషన్ ఇష్టం చాలా.
అంటే ఓ 10 ఏళ్ళ ముందు పుట్టాల్సింది యాక్చువల్లీ. ఓ సారీ, ఒక 20 ఏళ్ళ ముందు పుట్టాల్సింది.
జస్ట్
అప్పుడేదో మిస్టేక్ అయిపోయింది, అలా ఉండిపోయింది అది.
నాకు ఇంట్లో ఉండడం, మంచి వైఫ్గా ఉండడం అలా ఇష్టం.
ఓ
ఇలా బయట తిరగడం అవన్నీ అసలు ఏమి నచ్చవు.
ఏమిరా? Okay, you know about living together.
అస్సలు ఛాన్సే లేదు, నచ్చదు.
So living together పైన నీ అభిప్రాయం?
Very bad. నాకు అసలు నచ్చదు. ఓన్లీ అరేంజ్డ్ మ్యారేజ్. నేను లవ్ మ్యారేజ్ కూడా సపోర్ట్ చేయను. సో ఇంకా ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటేనే నేను విడగొట్టేస్తాను. లవ్ మ్యారేజ్ ఏం చేసుకుంటారో, అబ్బాయి మంచివాడు కాదు ఎందుకులే అని చెప్పి.
అవునా? సో ఎవరైనా లవ్ చేసుకుని నీకు చెప్పరనమాట.
చాలా.
మీ సెట్లో జరిగింది కదా లవ్ మ్యారేజ్, మీ ప్రొడ్యూసర్ సుహాసిని అండ్ అబ్బాయి పేరేంటో?
ధర్మ.
ఓకే, ఒరిజినల్ పేరు ధర్మనా?
ధర్మ.
ఓకే, సుహాసిని అండ్ ధర్మ. విడగొట్టే ప్రయత్నం చేసా ఎప్పుడన్నా?
అంటే మన వాళ్ళు కాదు కదా, సో ఎందుకని ఏదో నిజం అనుకో లాగి పెట్టి పీకుతారు.
ఆ పిల్ల ప్రొడ్యూసరా? సూపర్. అలా నువ్వు విడగొట్టిన జంటలు ఏమైనా ఉన్నాయా?
ఫ్రెండ్స్కి అయితే చెప్పా చాలా.
విడగొట్టేసావా? చీ చీ చీ, నీ వల్ల ఎన్ని నాశనం అయిపోయాయి మంచి జీవితాలు.
అంటే వాళ్ళ మంచి కోసమే.
ఓకే, లవ్ మ్యారేజ్లో అసలు నచ్చంది ఏంటి? What is the first thing, basic thing don't like about love marriage?
just time pass చేస్తారు చాలామంది. తర్వాత అంటే నేను ఆ షో చూసాక ఎందుకో అసలు లవ్ మ్యారేజ్ మీద
ఏం చేసా మా షో చూడాలని నాకు నిజంగా చూడాలనిపిస్తుంది.
యాక్చువల్లీ ఎపిసోడ్ గుర్తుకులేదు, లేదంటే చాలా మందికి ఆ ఎపిసోడ్ అందరికీ చూపించేదాన్ని. అలా లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళందరికీ చాలా మంది అడిగారు ఏంటో షో ఏంటో షో అంటే ఎపిసోడ్ గుర్తుకులేదు. బేసిక్గా నేను చాలా సర్చ్ చేసా, అంటే ఎవరికైనా షేర్ చేయాలని కూడా, బట్ ఎక్కడ దొరకలేదు నాకు. అది పేపర్లో వచ్చింది, యాక్చువల్లీ టీవీలో కూడా టెలికాస్ట్, పేపర్ కూడా వచ్చింది.
ఎందులో చూసావమ్మా అది? ఓ, ఆ షో నీ జీవితాన్ని మార్చేసింది అనమాట.
Yes.
ప్రతి పేరెంట్ ఆ షో పేరు చెప్తే సెర్చ్ చేసి 1 కోటి రూపాయలు ఇచ్చైనా కొని
Star star super star.
ప్రతి అమ్మాయికి ప్రతి అబ్బాయి వాళ్ళకి గిఫ్ట్ ఇస్తారు.
అలా చూపించాలి, ఖచ్చితంగా ఒపీనియన్ చేంజ్ చేసుకుంటారు.
దేవుడా. ఓకే, నిన్న అడిగా what is the first thing you don't like about love marriage?
అంతే, టైం పాస్ చేస్తారు చాలా వరకు. నేను చూసిన వాళ్ళందరూ టైం పాసే, అంటే చీటింగ్, ముందు ఒకలా వెనకాల ఒకలా, అది నచ్చదు.
ఒక నాగార్జున అమల, ఒక మహేష్ బాబు నమ్రత.
అది మనకు మాత్రమే తెలుసు, దాని బ్యాక్ సైడ్ మనకు తెలియదు కదా.
వాళ్ళ బ్యాక్ సైడ్కి ఏమని చెప్పారు వచ్చి?
అంటే అదే అంటున్నాను, వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. సర్లే ఎందుకులే ఇప్పుడు.
ఓకే, అబ్బాయిలో నేను చూసే ఫస్ట్ థింగ్?
బ్రీడ్ నాకు చాలా ఇష్టం, బాయ్స్కి బ్రీడ్ అంటే.
అవునా?
ఫస్ట్ నేను అదే చూస్తాను.
ఓకే, గడ్డ ఉన్న అబ్బాయిలను మాత్రమే ఇష్టపడతాను అంటున్నాను అనుష.
బట్ షార్ట్, మరీ హెవీగా కాదు, షార్ట్గా ఉంటే హ్యాండ్సమ్గా ఉంటారు బాయ్స్.